అందరికీ చలో ఫ్రెండ్స్, ఆల్ గాయస్. లైవ్ చేసి చాలా రోజులు అయ్యింది, అందుకే మీ అందరి కోసం ఇప్పుడు లైవ్ అయితే పెడుతున్నాను. అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు ఫ్రెండ్స్, యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా. ఫ్రెండ్స్ అందరూ తిన్నారా? Welcome to live. కొన్నాడు. అదే ఇవ్వు. కార్తీక్ అడుగుతున్నాడు. అదే తీసేవా పెట్టుకుంటున్నావు మరా రాత్రికా? ప్రోగ్రామ్ దగ్గరికి వెళ్ళినప్పుడు పెట్టుకో. నాకు చూడు ఇవి కనపడవు ఇంకా. ఈ ఇదైనా అందుకే పెద్ద సైజ్ తీసుకున్నా. సిగ్నల్ రే ఇప్పుడు పెట్టుకో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ భోగి. ఒరే ఆఫ్ చేసేస్తారంట, వద్దు.
ఆఫ్ ఎందుకు అయిపోతుంది?
ఆఫ్ చేసేస్తారంట యూట్యూబ్ వాళ్ళు. చిన్నపిల్లలు కనిపించకూడదంట.
ఎందుకు?
కనిపించకూడదు. కనిపించకూడదమ్మా.
ఎందుకు? నేను చేస్తాను.
నువ్వు చేయకూడదు.